కాంట్రాక్టు కార్మికులకు మరి మన సింగరేణిలో చాలా అన్యాయం జరుగుతుందని HMS భావిస్తుంది. ముఖ్యంగా ఏదైనా కొత్త పనిని మొదలుపెట్టేటప్పుడు, అంటే కొత్త కాంట్రాక్టర్ వచ్చినప్పుడు అందులో తీసుకునేటువంటి కాంట్రాక్ట్ కార్మికులను మరి బలవంతంగా వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని కొలువులు ఇవ్వడం జరుగుతుంది. కాంట్రాక్టర్లు ఖబర్దార్, మీరు ముఖ్యంగా పనులను పనుల కోసం డబ్బులు తీసుకున్నట్టయితే HMS చూస్తూ ఊరుకోదు. మీ మీద కఠిన చర్యలకు మేము మేమే విజిలెన్స్కి ఇస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా కాంట్రాక్ట్ కార్మికులను ఎంత అన్యాయం జరుగుతుందంటే చాలా సంవత్సరాల నుంచి వెళ్ళి కోల్ ఇండియాలో హై పవర్ కమిటీ వేతనాలు ఇవ్వడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా మరి ఇక్కడ మన సింగరేణిలో సోయి లేక ఇక్కడ ఉన్న గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు పట్టించుకోక, ప్రభుత్వం పట్టించుకోక వారికి చాలి చాలని వేతనాలు నెలకు ఐదు వందలు నాలుగు వందల రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకుంటూ వారితో వెట్టి చాకరీ చేస్తున్నారు తప్ప వాళ్ళని కనీసం మనుషులుగా చూడడం లేదు. కాబట్టి మేము భవిష్యత్తులో ఖచ్చితంగా కాంట్రాక్ట్ కార్మికులకు హై పవర్ కమిటీ వేతనాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. అది ఒక ఒకటి రెండు నెలల్లో కనుక హై పవర్ కమిటీ వేతనాలు లభ్యం కాకపోతే HMS తరఫున మేము నిరవధిక నిరాహార దీక్షలు కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పడానికి ఈ సందర్భంగా HMS తెలియజేస్తుంది. ముఖ్యంగా ఇప్పుడు ఈ దసరాకు మరి లాభాల వాటా లాభాల వాటా గతంలోనే మన సిఎన్టీఎండి ఐదు వేల కోట్ల వరకు వచ్చి ఉంటుందని చూచాయిగా ప్రకటించడం జరిగింది. దాన్ని మరి ఎంత వచ్చిందని ఇంతవరకు ప్రకటించకపోగా ఎప్పుడు ఇస్తామనేది కూడా సరి అయినటువంటి విషయం తెలియపరచడం లేదు. మేము ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే దసరాకు దసరాలో కూడా ఖచ్చితంగా ఇస్తారని మేము ఆశిస్తూ, అదేవిధంగా కాంట్రాక్ట్ కార్మికులకు మరి గతంలో ఏదో ఇచ్చినట్టుగా ఐదు వేలు పదివేలు ఇచ్చి చేతులు దులుపుకోవడం కాదు. కాంట్రాక్ట్ కార్మికులకు కూడా కుటుంబం ఉన్నది, వాళ్లకు కొడుకులు, బిడ్డలు, అల్లుళ్ళు, తర్వాత కోడళ్ళు, వాళ్ళందరి కుటుంబాలను సంతోషపరచాలి. కాబట్టి ఈ పండుగకైనా కనీసం మానవతా దృష్ట్యా మేము వాళ్ళకి మినిమం యాభై వేల రూపాయల లాభాల వాటా ఇవ్వాల్సిందిగా సింగరేణి సంస్థను డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మరి హాస్పిటల్లో కనీసం హాస్పిటల్లో వాళ్ళ కుటుంబాలకు చికిత్స చేసేటువంటి అవకాశం కూడా ఈ ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం నిర్ణయించుకో నిర్ణయం తీసుకోవడం లేదు. మరి సింగరేణి సంస్థను మేము ఒకటే కోరుతున్నాం, కాంట్రాక్ట్ కార్మికుల పిల్లలు కానీ, తల్లి తల్లిదండ్రులు కానీ, మరి కొడుకు కూతుర్లు కానీ సింగరేణిలో పనిచేసే ప్రతి కాంట్రాక్ట్ కార్మికులకు సంబంధించిన కుటుంబ మొత్తాన్ని మరి హాస్పిటల్లో చికిత్సకు అనుమతించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు కూడా మనుషులే అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు కనీసం లేదా చాలీ చాలని వేతనాలతో ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళని వాళ్ళ పిల్లల్ని కానీ కుటుంబాన్ని కానీ ఎక్కడ చూపెట్టగలుగుతారో మీరు మానవతా దృష్టి ఆలోచించి వెంటనే వాళ్ళకు వాళ్ళ కుటుంబాలకు వైద్య సౌకర్యం వెంటనే కల్పించాలని HMS డిమాండ్ చేస్తుంది. భవిష్యత్తులో కాంట్రాక్ట్ కార్మికుల మీద మరి ఒక వారి హక్కుల సాధన పైన సాధన పైనే ప్రత్యేకమైన దృష్టి పెడదామని చెప్పి ఈ సందర్భంగా HMS తెలియజేస్తుంది. కాంట్రాక్ట్ కార్మికుల వాళ్ళ రక్షణ ధ్యేయంగా భవిష్యత్తులో మా ప్రణాళిక ప్రణాళికలు ఉంటాయని కూడా మేము తెలియజేస్తున్నాం. జై HMS.